గల వనము అంటే అడవిలో కలిసి ఉన్నటువంటి మునులు అనేకులు ఆనతుండగ సూత మహామునిని, సూత మహర్షిని ఈ విధముగా అడుగుచున్నారు. ఏ వ్రతము చేయగాని ఏ తపస్సు చేయగాని కోరిన ఫలము లభించునో దాన్ని వినగోరుచున్నాము, చెప్పుము అని మహామునులు అడిగారు.
నాకు నేను ఇస్తా నీకు.
అప్పుడు అది విన్నటువంటి సూత మహాముని, సూత మహర్షి తొలిట్లే నారదుడగగా భగవంతుడకు శ్రీమన్నారాయణమూర్తి శ్రీ మహావిష్ణువు చెప్పిన దానిని చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము, శ్రద్ధ శ్రద్ధగా వినుము అని ఇట్లు చెప్పి ఒకానొకప్పుడు ఆ నారద మహాయోగి లోకానుగ్రహ కాంక్షతో సకల లోకాలను పరిభ్రమించచు మార్గవశమున ఈ మనుష్య లోకానికే వచ్చెను.
ఇవన్నీ వేసినప్పుడు ఇస్తాము. నేను చెప్పుతా నీకు.
ఆ మహాయోగి బహుజన్మలెత్తుచు అనేక కష్టములను పొందుచున్నటువంటి ఈ మనుష్యులందరినీ చూస్తూ వీరి ఈ దుఃఖము ఏ ఉపాయమున పోవును అని నారదుడు నిత్యము నారాయణ నామస్మరణ గావిస్తూ ఆ నారాయణ లోకానికి, ఆ వైకుంఠ లోకానికి వెళ్ళాడు. ఆ మహాయోగి అతడి చతుర్భుజుడును శుక్లవర్ణుడును శంఖ చక్ర గదా పద్మవనమాల విభూషణుడు శ్రీమన్నారాయణమూర్తిని గాంచి అంటే చూస్తూ ఈ విధముగా పలుకుచున్నాడు. మనస్సున ఊహించుటకును గుణాత్ముడైనటువంటి భక్తుల బాధను తొలగించినటువంటి శ్రీమన్నారాయణమూర్తికి నమస్కారము.
ఇది తీయాలి.
ఈ స్తోత్రమును విన్నటువంటి శ్రీ మహావిష్ణువు నారదుడి గురించి ఈ విధముగా చెప్పుచున్నాడు. ఓ నారద మహర్షి, నీవిక్కడికి ఎలా వచ్చితివి?
ఇది
నీ మనస్సున ఏమి కోరికయున్నది?
ఫోటోలు ఇస్తారు.
ఇది అంతే నిరంగితివేని నే కోరికను నేను నెరవేర్చదను అని చెప్పగానే అది విన్న నారదుడు శ్రీమన్నారాయణమూర్తిని చూస్తూ, ఓ త్రిజగత్ ప్రభు, మనుష్య లోకం నెల్లరను నానాయునులందు బుట్టుచు నానా క్లేశములను అనుభవించుచు పాప కర్మం వలన పీడించబడుచున్నారు. వారందరూ అనుభవించున్నటువంటి ఆ బాధలన్నీ తొలగిపోవుటకు తగిన ఉపాయమేమైనా నా ఎడల నీ అనుగ్రహము కలదేమి చెప్పుము అని ప్రార్థించగానే అందుకు సాక్షాత్తు భగవంతుడే చెప్తున్నాడు. వత్స, నీవు మంచి సంగతినే అడిగితివి. సకల లోకముల ఎడలను నీకు గల అనుగ్రహము చాలా స్తుత్యమైనది. స్వర్గ మర్త్య లోకములలో దుర్లభము ఒక వ్రతము కలదు. నీపై నాకు గల స్నేహం వలన దానిని ఇప్పుడు బహిరంగము చేయుచున్నాను. అది శ్రీ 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 రమా సహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతమును విధి విధానముగా చేసిన వారు ఇహమున సకల సుఖములను పొందే పరమున అంటే చివరికి స్వర్గానికి వెళ్ళే మోక్షాన్ని పొందుతారు. శ్రీమన్నారాయణమూర్తి ఈ విధముగా చెప్పగానే నారదుడు మరలా అడుగుతున్నాడు, ఓ దామోదర, ఆ వ్రతమున గల ఫలమేమి? దానికి విధానమేమి? అది మున్నెవరు చేసినారు? అది ఎట్లు చేయవలేను? ఇదంతయో కూడా పూర్తిగా నాకు వివరించుము అని ప్రార్థించగానే మరలా శ్రీమన్నారాయణమూర్తి ఈ విధముగా చెప్పుచున్నాడు. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము దుఃఖమును శమింపజేయును, ధనధాన్యములను వృద్ధి పొందించును, సౌభాగ్యమును పెంపు చేసి సంతతి కలిగించును, సర్వకాల సర్వావ్యస్థలందును విజయము కలిగించును.
ఈ వ్రతమును వైశాఖ మాసమున గాని, మాఘమాసమున గాని, శ్రావణ మాసమున గాని, కార్తీక మాసమున గాని ఒక శుభదినమున చేయవలేను. యుద్ధమునకు పోవునప్పుడున గాని, దారిద్ర్యము కష్టం వచ్చినప్పుడు ఈ వ్రతము చేయడం చాలా మంచిది. ఓ నారదయోగి, ఈ వ్రతము నెల నెలకైనను చేయవచ్చును, సంవత్సరానికి ఒకసారైనను చేయవచ్చును. ఎవరి స్థితిని అనుసరించి వారు చేయవచ్చును. శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని పౌర్ణమి నాడు గాని, ఏకాదశి నాడు గాని, పంచమి నాడు గాని చేయదగినది. పూజాగృహమును గోమయముతో అలికి ఐదు రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి కొత్త వస్త్రము గడిపరిచి దాని మీద బియ్యము పోసి వాని మధ్యన కలశము వెండిది గాని, రాగిది గాని, ఇత్తడిది గాని, చివరికి మట్టిదేనో పెట్టవచ్చును. భక్తులు లోభిత్తము చూపకుండా కలశమును చేయించి దాని మీద మరలా కొత్త వస్త్రము గడిపరిచి ఆ వస్త్రము మీద ప్రతిమారూపుడకు శ్రీ సత్యనారాయణ స్వామిని పంచామృతో అభిషేకించి మండపమున పూజించవలేను. ముందుగా గణపతి పూజ, గౌరీ పూజ, నవగ్రహాల పూజ, కలశ పూజ చేయించవలేను. చివరికి ఏ దినమందేనను సాయంకాలమున భక్తులు తమ భక్తి శ్రద్ధలతో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని చేయవచ్చును. ఈ వ్రతమును చేయవారు బంధువులను, బ్రాహ్మణులను పిలిపించుకొని వచ్చి చేయవలేను.
ఛార్జింగ్ మంచిగా తీస్తుందా?
అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యపు నూక, చక్కెర లేకున్నా బెల్లము అన్నయ్యో కూడా సమానముగా సిద్ధము చేసి స్వామికి నివేదన చేయవలేను. చివరికి నైవేద్యం జరిగించిన తర్వాత బ్రాహ్మణులకు దక్షిణలిచ్చి బంధువులతోడను బ్రాహ్మణులతోడను భుజించవలేను. ఇది శ్రీస్కాండ రేవాకాండే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత కథాయం ప్రథమో అధ్యాయం పరిసమాప్తః. బోలో శ్రీ సత్యనారాయణ భగవానికి జై.
జై.